స్కూల్లో అయితే 25th anniversary celebrations జరుగుతూ ఉంటాయి. ఇక అక్కడికి చెర్రీ వాళ్ళు అలాగే రమ్య వాళ్ళు వీళ్ళందరూ కూడా వస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న ఇంద్రాణి రమ్యని తీసుకొని వాళ్ళ పాపని తీసుకొని అక్కడికి వస్తుంది. ఇక అక్కడ ఉన్న మల్లిక వాళ్ళు కూడా అక్కడికి వస్తూ ఉంటారు. ఇక అందరూ కూడా ఆ సెలబ్రేషన్స్కి వస్తారు. ఇక ఇంద్రాణి తన కూతుర్ని తీసుకొని రమ్యని తీసుకొని అక్కడికి వస్తుంది. ఇంతలో ఆదికేశవ ఇంద్రాణికి కాల్ చేస్తాడు. హలో మేడం, నేను ఆదికేశవ అని చెప్పి అంటాడు. చెప్పండి కేశవ గారు, ఏంటి ఇలా కాల్ చేశారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆదికేశవ ఇలా అంటూ ఉంటాడు, మేడం మీరు చెప్పినట్లుగానే నేను ఆఫీస్లో జాయిన్ అయ్యాను. ఇప్పుడు మీ సంతకం అర్జెంటుగా కావాలి, ఇంటికి రమ్మంటారా, ఇంటి దగ్గరే ఉన్నారా అని చెప్పి ఆదికేశవ అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆ ఇంద్రాణి అయితే లేదు నేను ఇంటి దగ్గర లేను, నేను స్కూల్ లొకేషన్ షేర్ చేస్తాను, అక్కడికి వచ్చేయండి, సంతకం తీసుకుని వెళ్దురు కానీ అని చెప్పి అంటుంది. ఇక కేశవ అనే మాట వినటంతో రమ్య అయితే ఎవరు ఈ కేశవ అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆదికేశవ అయితే సరే మేడం మీరు చెప్పినట్లుగానే నేను వస్తానని చెప్పి అక్కడ ఉన్న ఆదికేశవ అంటూ ఉంటాడు. సరే అని చెప్పి స్కూల్ లొకేషన్ అయితే షేర్ చేస్తుంది. ఇక స్కూల్లో అయితే అలా సెలబ్రేషన్స్ జరుగుతూ ఉంటాయి. సెలబ్రేషన్స్ జరుగుతూ ఉండగా రమ్య అలాగే ఇంద్రాణి వాళ్ళిద్దరూ కూడా పక్క పక్కనే కూర్చుంటారు. ఇంతలో మల్లిక చెర్రీ వాళ్ళైతే వస్తూ ఉంటారు. అలా వాళ్ళందరూ కూడా ఆ స్కూల్కి వచ్చి ఆ సెలబ్రేషన్స్లో పాల్గొంటారు. ఇంతలో అక్కడ ఉన్న రమ్య అయితే తన పిల్లలు ఎక్కడైనా దొరుకుతారేమో అని చెప్పి అలా మొత్తం చుట్టూరా చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న ఇంద్రాణి అయితే ఆదికేశవ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక ఆదికేశవ రమ్యకి ఎదురు పడతాడా? Please subscribe our channel.